Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు వచ్చేసి మజ్జిగ పులుసు అండి. మనము మజ్జిగ తాలింపు వేసుకుంటాం కదా, నేను ఇలా చూడండి ఒక ప్యాకెట్ పెరుగు అయితే నేను ప్యాకెట్ పెరుగు తీసుకున్నానండి. ఇలా నేను ఇసుకర్తో బాగా మిక్స్ చేసేసి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నా. మీకు ఎంత చిక్కగా కావాలో అంత చిక్కగా మీరు కలుపుకొని పెట్టుకోండి. నేను ఈ మాదిరిగా అయితే కలిపేసుకున్నా. ఇంకొంచెం వాటర్ కావాలంటే వేసుకోండి మీరు. నేను 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసినానండి ఈ గ్లాస్తో. చూసారు కదా, ఇలా అయితే నేను ఇసుకర్తో బాగా మనం మజ్జిగ చేసుకుంటాం కదా, దాంతో బాగా మజ్జిగ చేసుకున్న తర్వాత ఇలా పక్కన పెట్టేసుకున్నా. ఇంకా చూడండి, రోజు చేసుకున్నట్టు కాకుండా నేను అప్పుడప్పుడు ఇలా చేస్తా, చాలా బాగుంటుందండి. ఇలా చేసి చూడండి మీరు, పెరుగు మజ్జిగ పులుసు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనుకుంటారు మీరు. చూడండి, నేను ఒక కప్పు ఆనియన్స్ ఇలా తరుక్కున్న, 2 చిన్నవి, 2 టమాటాలండి, కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెము కరివేపాకు. చూడండి, కొంచెం అల్లం పేస్ట్ అయితే వేయకూడదండి. అల్లము వెల్లుల్లి పేస్ట్ అయితే అస్సలు వేయకూడదు. అల్లం ఇలా వేసుకోవటం వల్ల రుచి బాగా వస్తుంది. చూడండి, కొంచెం కళ్ళుప్పు, పసుపు, కరివేపాకు, ఇది వచ్చేసి పచ్చిమిర్చి అండి, 2 వచ్చేసి ఎండుమిర్చి మధ్యలో తుంచుకున్నా. మీరు చూడండి, ఎప్పుడైనా మనం ఇలా సర్వ్ చేసుకున్నప్పుడు ఇలాంటి వైట్ ప్లాస్టిక్ గిన్నెలు ఉంటాయి కదా, దాంట్లో మాత్రం పసుపు కానీ ఎక్కువగా యూజ్ చేయొద్దండి. ఇది మళ్ళీ కలర్ అయితే పోదు. నేను అందుకు కాబట్టి మీకు ఈ టిప్గా చెప్తున్నా, స్టీల్ గిన్నెలోనే పసుపు వేసుకోవాలి. ఇలాంటి దాంట్లో వేసినామంటే మనకి మరక అలానే ఉండిపోతుంది. చూడండి, ఈ నిమ్మరసం వేయటం వల్ల కొంచెం మనకి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మజ్జిగ తాలింపు వేసుకుంటే ఒక సగం వేసుకోండి, ఎక్కువ వద్దు. 2 ప్యాకెట్లు అయితే ఒక్కటి వేసుకోండి, ఒక ప్యాకెట్ అయితే సగం వేసుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకొని మీకు వద్దనుకుంటే ఆప్షనల్ అండి, వద్దనుకుంటే ఏం లేదు. నేను ఇలా చేస్తా, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకున్నామంటే ఇది ఇలా పక్కన పెట్టేద్దాము. ఇంకా రండి, మనము ఆయిల్ అయితే పెట్టేసినాం కదా, ఇంకా అన్ని తాలింపులు వేసేసుకుని ఇంకా మనం మజ్జిగలు అయితే రెడీ చేసేసుకుందాము. అన్నీ ఇలా పెట్టేసుకుని చేసినట్టుగా కాకుండా కొబ్బరి కూడా వేసుకుంటారండి కొంచెంమంది, అలా కాకుండా ఇలా చేసినారంటే ఇంకా చాలా బాగుంటుంది. నేను ఇలానే చేస్తా, సూపర్గా ఉంటుందండి. రండి, మనం అయితే ఇంకా స్టవ్ కాడికి వెళ్ళిపోదాం. చూసారు కదా, ఇలా అన్నీ గ్యాస్ దగ్గర తెచ్చేసినాం కదా, అన్ని గ్యాస్ దగ్గరికి ఇలా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు దీంట్లో అల్లం వేయాలండి ఫస్ట్. ఇలా కొంచెము అల్లం వేసినాక మీకు షార్ట్లోనే సింపుల్గా చూపించేస్తాను చూడండి. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, మీకైనా కావాలంటే పప్పులు వేసుకోండి, శనగపప్పు, ఉద్దిపప్పు ఏమైనా వేసుకున్నా కూడా సరిపోతుంది. నేను ఏమి వెయ్యను, నేను ఈ ఆవాలు ఒక్కటే వేస్తా. ఇప్పుడు ఆనియన్ చేసేసుకుందాం. ఇలా తాలింపులన్నీ వేసేసుకుని మనము ఒక నిమిషం అలా పొయ్యి ఆఫ్ చేసేసి గ్యాస్ ఆఫ్ చేసి మజ్జిగ దాంట్లో వేసేసుకున్నామంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా వేసేద్దాము. సింపుల్గా అయిపోతుందండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మీరు టమాటా వేస్తారు కదా, టమాటా అల్లం వల్ల దీని టేస్ట్ అనేది వేరే లెవెల్ ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, చేసిందే చేసుకోకుండా.
ఇలా ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిందంటే మిగతా వేసేద్దాం. చూసారు కదండి, ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ఎండుమిర్చి వేసేద్దాం. ఎందుకంటే ఇవి మాడిపోతాయండి తొందరగా, అందుకు మనం కొంచెం లాస్ట్లో వేసుకోవాలి ఎండుమిర్చి, లేకపోతే నల్లగా అయిపోతాయి కదా. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇలా వేసుకోవటం వల్ల మనకి టమాటా, పచ్చిమిర్చి, అల్లం ఉన్నది కదండి, ఆ ఫ్లేవర్ వల్ల ఈ మజ్జిగ పులుసు అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. రాదు అంటే ఏమి రాదండి, చేసిందే కదండి, వదిలేయకూడదండి. మళ్ళీ మళ్ళీ ట్రై చేయాల. నేను కూడా చేస్తూనే ఉంటాను వేరే వాళ్ళు చేసినప్పుడు. మనకి టేస్ట్ తెలియాలంటే ట్రై చేసి చూడాలి కదండి. ఇలా చూడండి, ఇలా కొంచెం ఇవి కూడా మగ్గితే చూడండి ఇలా ఉడికింది కదా. ఇంకొంచెం మూత పెడదాము, ఒక నిమిషము చూద్దామండి, చూసేద్దామా. ఓ చూసారు కదా, ఇది బాగా మనకి టమాటా అన్నీ కుక్ అయిపోయినాయి కదండి. అంతే, ఇంకేం లేదు. కట్టేద్దామండి. ఇంకా కట్టేసి ఇది కొంచెము ఇలా కలుపుకొని మనము, చూసారు కదా, ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న మజ్జిగ ఉంది కదా, ఇలా దీంట్లో వేసేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. కొంచెం కొత్తిమీరతో గార్లీ చేసుకోండి పైన. నేను లేదు అయిపోయిందండి, నా బండి కొంచెం రిపేర్కి వచ్చిందని బయట ఇచ్చిన, అందుకు నేను మార్కెట్కి పోలే. కొత్తిమీర వేసుకోండి, నేను చూపించలేదని మీరు మానేయద్దు. అంతే చూడండి ఎంత సింపుల్గా మనకి సూపర్ అండ్ టేస్టీ మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకేమీ మీకు సర్వ్ చేసి చూపించేది ఏం లేదు, మీకు ఇలానే చూపించేస్తున్నా. చూసారు కదండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇలా చేసుకోండి, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఎంజాయ్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. ఇలా మూత పెట్టేసుకోవాలి.